సీఎం జగనన్నకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించుకుందామని పిలుపునిచ్చిన తొండవాడ వైఎస్ఆర్సీపీ నాయకుడు చంద్రమౌళి రెడ్డి తొండవాడలో జగనన్న ఇంటి పట్టాల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇచ్చిన మాటకు కట్టుబడి ప్రకటించిన హామీలను ఖురాన్, భగవద్గీత, బైబిల్ గా భావించి అమలు చేసే ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. హామీల అమలు నిరంతరంగా కొనసాగుతుందని, సీఎం జగనన్నను ఆదరిస్తే మంచి పాలన కొనసాగిస్తారని అన్నారు. మహిళల కష్టాలను గుర్తించిన సీఎం జగన్మోహన్ రెడ్డి చేయూత పథకం ద్వారా వారిని ఆదుకుంటున్నట్లు తెలిపారు. 45 నుండి 60 మధ్య వయసున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అక్కా చెల్లెమ్మలకు లబ్ధి చేకూరిందని అన్నారు. ఆసరా, సున్నా వడ్డీ రుణాలు, చేయూత, జగనన్న తోడు, జగనన్న ఇల్లు పథకాలతో మహిళలను అభివృద్ధి పథంలో నడిపిస్తున్నట్లు తెలియజేశారు. ప్రతి మహిళ సీఎం జగన్ను అన్నదమ్ముడిలా, కొడుకులా, మనవడిలా తమ గుండెల్లో పదిలపరుచుకుంటున్నారని తెలిపారు. ప్రతి మహిళ నేడు గర్వంగా చెబుతోందని అన్నారు. గత ప్రభుత్వంలో ప్రతిపక్ష పార్టీ నాయకుడు ఇచ్చిన మాటలను విస్మరించి ప్రజలను మోసగించారని తూర్పారబట్టారు. చంద్రగిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో వందల సీసీ రోడ్లు, కాలువలు, ప్రభుత్వ కార్యాలయాలు తదితర అభివృద్ది పనులు చేపట్టారని, వ్యక్తిగతంగా ప్రజలకు కరోనా కాలంలో అండగా నిలిచాడని, పండుగల సమయంలో సొంత కుటుంబ సభ్యులలాగా కానుకలు అందించారని వెల్లడించారు. చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని ఆదరించి ఆశీర్వదించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో తొండవాడ సర్పంచ్ మల్లం దీపికారెడ్డి, తొండవాడ మహిళలు, నాయకులు పాల్గొన్నారు.
నమస్తే. తొండవాడ గ్రామ పంచాయతీకి సంబంధించిన పేదలందరికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం పేదలందరికీ ఇల్లు నవరత్నాల కింద రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సుమారు 200 మందికి పేదలందరికీ కూడా ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. వాళ్ళకు పట్టాలు ఇవ్వడం జరిగింది. వాటిని ఇల్లు కట్టించుకోవడానికి డబ్బులు ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పేదలందరికీ ఇళ్ల కార్యక్రమంలో దిగ్విజయమైంది. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం పేదల కోసం అనేక సంక్షేమ పథకాలను తీసుకొచ్చాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా కొనసాగాలంటే ఖచ్చితంగా రాబోయే శాసనసభ ఎన్నికలలో ఈ రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకొకసారి ఓటు వేసి గెలిపించాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. అవ్వా తాతలు, వితంతువులు, వికలాంగులకు అందరికీ కూడా పెన్షన్లు కంటిన్యూస్ గా రావాలంటే ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు వేరే ప్రభుత్వానికి దేనికైనా ఓటేసి సైకిల్ కో, గ్లాస్ కో, బీజేపీకో ఓటు గాని వేస్తే గతంలో ఏ విధంగా అయితే కష్టపడినామో అదే విధంగా కష్టపడాల్సి వస్తుంది. సైకిల్ పార్టీకి గాని, గ్లాస్ పార్టీకి గాని, కమలం పార్టీకి గాని ఓట్లు వేస్తే ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా రద్దు అయిపోతాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పరిపాలన ఏ ఒక్కరు కూడా ఇవ్వలేరు. ఖచ్చితంగా చంద్రబాబు మోసపూరితమైన హామీలతో మీ ముందుకు మళ్ళా వస్తాడు. దయచేసి జనాలు ఎవరు కూడా అతని యొక్క మోసపూరితమైన హామీలకు మోసపోవద్దండి. ఈ రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నుకోండి. తిరిగి రెండవసారి ముఖ్యమంత్రిగా అవకాశం కల్పించండి. మంచి సంక్షేమ పరిపాలన అందిస్తాడు జగన్మోహన్ రెడ్డి. జై జగన్, జై జగన్.